Guntur జిల్లాలో గంజాయి నియంత్రణ కోసం ఈగల్ టీంతో కలిసి కృషి చేస్తున్నామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. 2017 నుంచి ఈ రోజు వరకు పలు కేసుల్లో పట్టుబడిన 1845 కేజీల గంజాయిని దహనం చేస్తున్న క్రమంలో Guntur లో మంగళవారం ఎస్పీ మీడియాతో మాట్లాడారు. కోర్టు విచారణ పూర్తయిన గంజాయిని జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లో దహనం చేస్తున్నామని చెప్పారు. ఈ ఏడాదిలో ఇప్పటివరకు 44 కేసులు నమోదు చేశామని, రాత్రివేళ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం ద్వారా గంజాయి నియంత్రణ క్రమంగా సాధ్యపడుతుందని అన్నారు. ఈగల్ టీం ఎస్పీ నగేష్ బాబు మాట్లాడుతూ మన రాష్ట్రంలో ప్రస్తుతం గంజాయి సాగులేదని, పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే గంజాయిని పూర్తిగా నియంత్రిస్తామని స్పష్టం చేశారు.
మనం Guntur డిస్ట్రిక్ట్లో 2017 నుంచి 2024 వరకు సీజ్ చేసిన గంజాని డెస్ట్రాయ్ చేయడం అనేది ఈరోజు చేస్తున్నాము. జిందాల్ ప్లాంట్లో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్, జిందాల్ ప్లాంట్లో ఈ దహనం పెడుతున్నాము. దీనిట్లో ఈ 1840 kgs over మనకు ఈ గంజా మాత్రం అరౌండ్ డ్రై గంజా 99 కేసెస్లో, తర్వాత లిక్విడ్ గంజా మనకి 7 కేసెస్లో 2.23 లీటర్స్, తర్వాత MDMA drugs అదొక 3 కేసెస్లో 0.023 గ్రామ్స్ అండ్ ఇంకొక కేసులో డిఫరెంట్ 3-4 డ్రగ్స్ కలిపి సీజ్ చేయడం జరిగింది. ఇది అన్ని కలిపి ఈరోజు దహనం పెడుతున్నాము. సో ఈ కోర్టు ప్రాసెస్, కోర్టులో ఇన్వెంటరీ జరుగుతాయి హానరబుల్ జడ్జ్ ముందు. ఇన్వెంటరీ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక కమిటీ ఫామ్ చేస్తాము. 3 మెంబర్స్ కమిటీ ఫామ్ చేస్తూ ఇదన్నీ కూడా వెయిట్ అన్ని చెక్ చేస్తూ in the presence of mediators weight check చేస్తూ దాన్ని దహనం పెడతాము. సో ఆ ప్రాసెస్ ఈరోజు చేస్తున్నాము. సో ఇప్పుడు ఇది మన Guntur డిస్ట్రిక్ట్ పోలీసు, ఈగిల్ కలిపి ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నాము. దీనిట్లో ఈ 2025లో మనం చూసామంటే ఈ 7 మంత్స్ అంటే 8th month 11th day running ఇప్పుడు వరకు టోటలీ మనకి 44 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిట్లో టోటలీ మనకి 1050 kgs ganja and 219 పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 219 పర్సన్స్లో కూడా వన్ అంటే 25 ఇయర్స్ బిలో చూసామంటే 109 పర్సన్స్ ఉన్నారు అవుట్ ఆఫ్ 219లో. కొన్ని యంగ్స్టర్స్ దీంట్లో కొంచెం మేము మన ఫోకస్ కూడా ఎక్కువ ఈ యంగ్స్టర్స్ పైననే ఉంది. సో ఇది కమింగ్ డేస్లో అరికట్టడానికి పిట్ NDPS act అంటే మన ఈ గంజా అమ్ముతున్న వాళ్ళ పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ గంజా రిలేటెడ్గా స్పెసిఫిక్గా స్పెషల్ యాక్ట్ ఉంది, that is PIT NDPS act అని చెప్పేసి ఆల్రెడీ దీనిలో 12 మెంబర్స్ మేరకు 12 మంది మేరకు ఆల్రెడీ మన గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అప్రూవల్ అయిన తర్వాత వాళ్ళు 12 మందిని కూడా మనం ఆల్మోస్ట్ 1 ఇయర్ మనం డిటైన్ చేయగలుగుతాము. అది కాకుండా ఇప్పుడు ఈగిల్తో పాటు మన స్పెషల్ డిపార్ట్మెంట్ ఈగిల్తో పాటు కలిపి కూడా కొన్ని రైడ్స్ చేస్తున్నాము. ఈరోజు కూడా మనం మన ఆర్టిఫిషియల్ డ్రగ్ మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఇదన్నీ కూడా కొన్ని ఓవరాల్ వర్కౌట్ చేస్తున్నాము. దీనిలో పాత అఫెండర్స్ కూడా దాదాపు 82 members repeated offenders 2 or more కేసెస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళది కూడా కొన్ని జియో ట్యాగింగ్ ఒక 10 మందికి శాంపుల్గా కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ మూవ్మెంట్, వాళ్ళు ఎవరితో పాటు ఇంకా టచ్లో ఉన్నారు, వాళ్ళ మూవ్మెంట్ ఏంటి, ఒకవేళ మన ఏజెన్సీ ఏరియాకి ఎవరైనా మూవ్మెంట్ చేస్తున్నారా అనేది కూడా ఐడెంటిఫై చేస్తున్నాము.
ఈగల్ ఫామ్ అయ్యాక ఈ డ్రగ్స్ మీద తీసుకున్న అనేకమైన ప్రోగ్రామ్స్లో ఇన్సినరేషన్ ద్వారా ఈ డిస్పోజల్ అనేది కూడా ఒక ప్రోగ్రాము. దీనిలో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 68,000 కేజెస్ ఆఫ్ గాంజాని, లిక్విడ్ గాంజాని, అదర్ సింథటిక్ డ్రగ్స్ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా మోర్ దాన్ 50,000 డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నవి. వీటికి సంబంధించి కూడా స్టేట్ లెవెల్లో ఒక డిస్పోజబుల్ బాడీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక డిస్పోజబుల్ బాడీని కూడా కాన్స్టిట్యూట్ చేసుకోవడం జరిగింది. వీలైన త్వరగా అది కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఈగలు వచ్చాక అనేకమైన కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది, టేకప్ చేయడం జరిగింది. వాటిలో ఆపరేషన్ గరుడ అయితేనేమి, ఏదైతే NRX drugs, misuse of NRX drugs దానికి సంబంధించిన ఆపరేషన్ అయితేనేమి, అలాగే ఒరిస్సా బౌండ్ ట్రైన్స్, ట్రైన్ ఇంటర్సెప్షన్స్ అయితేనేమండి, అలాగే safe campus, operation safe campus అయితేనేమండి, అలాగే అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం కానివ్వండి, ఇట్లా రకరకాల ప్రోగ్రామ్స్లో ఎన్ఫోర్స్మెంట్తో పాటు అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూ స్ట్రిక్ట్గా ఇవన్నీ ఫాలో చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఇప్పుడు మీరు గమనించినట్టయితే, మనం చూసినట్లయితే ఏదైతే కల్టివేషన్ ఉందో, ఒకప్పుడు ఏఎస్ఆర్ జిల్లాలో మోర్ దాన్ 10,000 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో కల్టివేషన్ జరుగుతుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉండేది. But now that has been comes to zero, almost zero. దీనికి ప్రభుత్వం వారు తీసుకున్న వివిధమైన చర్యల వల్ల కానివ్వండి, అక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, అక్కడ ఉన్న పోలీసు కానీ వాళ్ళ యొక్క సిన్సియర్ ఎఫర్ట్స్ వల్ల కానీ ఇది పాసిబుల్ అయింది. మొన్ననే ఆపరేషన్ చైతన్యం అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు ఆల్టర్నేటివ్ క్రాప్స్ అందరినీ రైతుల్ని అసెంబుల్ చేసి అక్కడ వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ గాంజా పండిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళని దాని నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. ఇట్లా రకరకాల అన్ని విధాలుగా ఆల్ ఎక్కడెక్కడైతే దీని యొక్క సివియారిటీ ఉందో అట్లాగే హాట్ స్పాట్స్ కూడా, ఆపరేషన్ హాట్ స్పాట్స్ కూడా టేకప్ చేయడం జరిగింది. లాస్ట్ వీకే నేను ఎస్పీ గారితో తెనాలిలో కూడా హాట్ స్పాట్స్ని విజిట్ చేయడం జరిగింది. వారు చెప్పినట్టే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఇల్యూమినేషన్ పెంచడంతో పాటు పోలీసింగ్ పెంచడము, అట్లాగే ఏదైతే డెలాబరేటివ్ స్ట్రక్చర్స్ ఉన్నాయో యూజులో లేకపోతే డిమాలిష్ చేయటము, లేకపోతే వాటిని రెనోవేట్ చేసుకొని యూజులోకి తీసుకురావడం, ఇలాంటివి కూడా అన్నింటిని కూడా ఎన్ఫోర్స్ చేస్తున్నాము.